గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనను మీరందరూ కూడా చూశారు. ప్రతి పేద మధ్యతరగతి కుటుంబానికి ఏదో విధంగా ఆర్థికంగా ఆదుకోవడం, పేదరికం తగ్గాలంటే ఆర్థికంగా ఆదుకోవాలి, తర్వాత వాళ్ళ పిల్లలకు చక్కని విద్యనివ్వాలి, వాళ్ళ ఆరోగ్యానికి మనం అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పి ఈ మూడు రంగాల్లో కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు. దగ్గర దగ్గర రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఈ మూడు రంగాల్లోనే ఖర్చు పెట్టారు. ఈ ఖర్చు పెట్టేటప్పుడు చంద్రబాబు నాయుడు అనేక సార్లు డబ్బు వృధా చేస్తున్నాడు, అప్పు చేస్తున్నాడు, రాష్ట్రం నాశనం అయిపోతుంది, రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది అని మొరపెట్టుకున్నాడు. ఈరోజు నేను ఆయన కంటే ఎక్కువ ఇస్తానని అబద్ధాలు చెప్తూ ఉన్నాడు. గతంలో చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన పేరు మీద ప్రజలకు గుర్తుండే ఒక్క పథకం కూడా లేదు. అదే రాజశేఖర్ రెడ్డి గారి పేరు చెప్తే మనకి అనేక పథకాలు గుర్తొస్తాయి. ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, వన్ నాట్ ఫోర్ కానీ, రైతులకు ఉచిత కరెంటు కానీ. ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే చిన్న పిల్లలు కూడా ఆయన్ని జగన్మామ మాకు అది ఇచ్చాడు, ఇది ఇచ్చాడు అని చెప్పి అనేక పథకాలు గుర్తు చేస్తారు. ఒక చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే కరువు కాటకాలు గుర్తుకు వస్తాయి తప్పితే ఇంకా మంచి విషయం ఏది కూడా గుర్తుకురాదని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ జిల్లాలో రాజకీయాల్లో ఉన్నాను. ఎక్కడా కూడా ఎప్పుడు కూడా ఎక్కడ ఒక్క అవినీతికి పాల్పడలేదు, పాల్పడాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఈరోజు నేను మీ అందరికి కూడా తెలుసు, గతంలో సర్వేపల్లిలో ఎమ్మెల్యేగా ఉన్న ఆ ప్రాంతాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేశాను. ఈరోజు అక్కడ చూసినట్లయితే పోర్టు తీసుకొచ్చాను, పవర్ ప్లాంట్స్ తీసుకొచ్చాను, అనేక ఇండస్ట్రీలు తీసుకొచ్చాను. అక్కడ దగ్గర దగ్గర ఈరోజు ముప్పై వేల మంది యువకులు యువతులు పనిచేస్తూ ఉన్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామంలో కూడా సచివాలయాలు ఏర్పాటు చేసి అక్కడ పిల్లల్నే ఉద్యోగాల్లో కానీ వాలంటీర్లు కానీ అంతా కూడా పెట్టి ప్రజలకు సేవలు అందిస్తూ ఉన్నాడు. గతంలో ఏదైనా ఒక పథకం మీ చెంతకు రావాలంటే ఎవరికో ఒకరికి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉండేది. ఈరోజు లంచాలకి అవకాశం లేకుండా నేరుగా మీకే పథకాలు అందే విధంగా చర్యలు తీసుకోవడం కూడా జరిగింది. నేను గత ఐదు సంవత్సరాలుగా ఎంపీగా ఉన్నాను. ఈ ఎమ్మెల్యేలు ఎవరు కూడా నన్ను పిలిచేవాళ్ళు కాదు. అయినా కూడా నా వంతు కృషి చేసి ఈ ఎంపీగా ఉన్న ఐదు సంవత్సరాల్లో నేను దగ్గర దగ్గర మన రైల్వే స్టేషన్ని ఎనభై సంవత్సరాల నాడు కట్టిన రైల్వే స్టేషన్ని ఈరోజు ఆధునీకరించేదానికి వంద కోట్ల రూపాయలతో పనిచేస్తూ ఉంది. అదేవిధంగా ఈ హైవే మీద రెండు బ్రిడ్జిలు తీసుకురావడం జరిగింది. మినీ బైపాస్లో తీసుకొచ్చాను. తర్వాత మన పట్టణానికి నిధులు ఎక్కువగా కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేయించాను. కరోనా సమయంలో మన నెల్లూరులో మన కలెక్టర్ గారి ద్వారా పేదవాళ్లకు వైద్యానికి నా సొంత నిధులతో ఇరవై లక్షల రూపాయలు ఇచ్చాను. అంతేకాకుండా భారతదేశంలో ఎక్కడెక్కడో చిక్కు ఉన్న మన నెల్లూరు వాళ్ళని తీసుకొచ్చేదానికి సహాయం చేశాను. మన నెల్లూరు నుంచి బయట రాష్ట్రాలకు పోవాల్సిన వాళ్ళని వాళ్ళకు కూడా చేశాను. దగ్గర దగ్గర దానికి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు అయింది. దానికి భారతదేశంలో ఏడు వందల మంది ఎంపీలు ఉంటే ఇన్ని విధాలుగా నేను ప్రజలకు సేవలు అందించాను. మీరందరూ కూడా ఒక్కసారి గమనించ ఒకసారి ఆలోచించండి. ఒక మంచి వ్యక్తిని ఎన్నుకుంటే ఐదు సంవత్సరాలు మనం అందరం కూడా సుఖశాంతులతో ప్రశాంతంగా ఉండవచ్చు. నేను వచ్చిన ఈ ఒక్క సంవత్సరంలో ఎక్కడ కూడా రౌడీజం కానీ, అశాంతి కానీ, కబ్జాలు కానీ, బెదిరించడం కానీ, పోలీస్ కేసులు కానీ ఎలాంటివి కూడా లేకుండా ప్రశాంత వాతావరణంలో ఈ ఒక్క సంవత్సరం గడిచిపోయింది. రాబోయే ఐదు సంవత్సరాలు కూడా అదేవిధంగా గడుస్తుంది. గత నాలుగు సంవత్సరాల్లో జరిగినవన్నీ కూడా నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికి కూడా తెలుసు. మీరందరూ కూడా మంచి మనసుతో బాగా ఆలోచన చేసుకొని మంచి ప్రభుత్వాన్ని మనం తీసుకొచ్చుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారిని మీరందరూ ఆశీర్వదించాలి, నన్ను ఆశీర్వదించండి. అదేవిధంగా పార్లమెంటు అభ్యర్థిగా నిలబడుతున్న విజయసాయిరెడ్డి గారిని ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు చూపిన ఆప్యాయతకు, ప్రేమకు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.